హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీకు వీడియోలో వచ్చేసి టూ మీటర్ జార్జెట్ పీసెస్ అండి. ఓకేనా? టూ మీటర్ జార్జెట్ పీసెస్ చూస్తున్నారు కదా, one point eight to two point two వరకు అయితే ఉండొచ్చండి. ఏదైనా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది తగ్గించే చెప్తాను, ఎందుకంటే మళ్ళీ ఒకవేళ తగ్గొచ్చు కాబట్టి. ఓకేనా? ఎక్కువ ఉంటే మీకైనా హ్యాపీ. చూడండి, ఇవి మొత్తం ఫ్లోరలేనండి. ఓకేనా? ఇవి మొత్తం ఫ్లోరలే. ఓన్లీ సెవెంటీ రూపీస్ అండి. మినిమం అయితే త్రీ తీసుకోవాలి. ఓకేనా? మినిమం త్రీ తీసుకోవాలి. అన్నీ ఫ్లోరలేనండి. చూడండి, ఓన్లీ సెవెంటీ రూపీస్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. అలానే త్రీ మీటర్స్ వీడియో కూడా నేను నైన్కే అప్లోడ్ చేస్తానండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి. ఇవన్నీ ఫ్లోరలేనండి. చూడండి ఎంత బాగున్నాయో. దీంట్లో త్రీ ఉన్నాయి కూడా రావచ్చండి. ఇది డార్క్ మెరూన్ కలర్. ఇవన్నీ టూ ఫుల్ అండి, two full. One point eight నుంచి ఎంతైనా రావచ్చు, టూ పాయింట్ ఫైవ్ లోపు. ఇది కూడా మెరూన్ కలరేనండి. ఓకేనా? ఫాస్ట్గా చూపిస్తున్నాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి. మినిమం త్రీ తీసుకోవాలండి. దేని షిప్పింగ్ దానికే ఉంటుందండి. నా త్రీ మీటర్స్ తీసుకుంది త్రీ మీటర్సే ఉంటుంది, ఫోర్ మీటర్స్ ఫోర్ మీటర్సే ఉంటుంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Only seventy rupees only. ఇవన్నీ ఫ్లోరలేనండి, బోర్డర్ అయితే లేదు. ఓకేనా? బోర్డర్స్ లేదండి. ఇది ఒక్కటి క్లాత్ డిఫరెంట్గా ఉంది. కాస్ట్ వచ్చేసి మీకు only seventy rupees only, seven zero అండి. ఇది మనకి త్రీ డీ టైప్లో ఉందండి. త్రీ డీ వస్తుంది కదా, త్రీ డీ ఫినిషింగ్లో ఉంది. ఇవి కూడా ఎన్ని పీసెస్ ఉన్నాయి మొత్తం చూపిస్తానండి. దాదాపు one fifty one sixty pieces ఉన్నాయి. ఇంకా మన కలెక్షన్ ఫిఫ్టీన్ డేస్ వరకు మీకైతే అవైలబుల్ ఉండదు. సో కావాల్సిన వాళ్ళు మాత్రం హ్యాపీగా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అన్ని ఫ్లోరల్ ఇవి. ఇవి బోర్డర్స్ అసలు ఒక్కదానికి కూడా లేదండి. ఓకేనా? అన్ని ఫ్లోరలేనండి. ప్యూర్ అండి. మనకి జారా ఎలా వస్తుందో సేమ్ అదే విధంగా వస్తుంది. నేను నైట్ బుక్ చేసుకున్న వాళ్ళు ఇంకా కొంతమంది పేమెంట్ వేయలేదండి. దయచేసి అర్థం చేసుకుని, నాకు ఇంకా టైం అనేది తక్కువ ఉంది. నేను మీకు ఇంకా ట్రాకింగ్ నెంబర్స్ కూడా ఇవ్వాలి. సో ఫాస్ట్గా పేమెంట్స్ అయితే చేసేసుకోండి. ఓకేనా?
ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయి కలెక్షన్ మాత్రం, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. వన్ ఫిఫ్టీ పీసెస్ కూడా ఇదే వీడియోలో ఉంటుందండి, అందుకే కొద్దిగా ఫాస్ట్గా చూపిస్తున్నాను. అన్ని ఫ్లోరలే, మీకు దీంట్లో బోర్డర్ ఎక్కడా కనిపించదు. ఓన్లీ సెవెంటీ రూపీస్ అండి. టూ మీటర్స్ ఫుల్ పీస్ అండి, కట్ పీస్ అయితే కాదు. One point eight to two point two వరకు ఎంతైనా రావచ్చు. ఏది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. డ్యామేజ్ ఉంటే కనుక ఓపెనింగ్ వీడియో కంపల్సరీ ఉండాలి. టూ హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ అయితే రాదండి. ఏదైనా మిస్ప్రింట్ లైన్ ఉన్నా కానీ డ్యామేజ్ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. డ్యామేజ్ ఉంటే మాత్రమే ఎక్స్చేంజ్ చేస్తానండి. ఓకేనా? క్లియర్ కదా? వీడియో విన్న తర్వాతే బుక్ చేసేసుకోండి. ఇది డార్క్ అండి, కొన్ని కలర్స్ అలానే కనిపిస్తాయి, డార్క్ లైట్. ఓకేనా? సేమ్ టూ కావాలన్నా ఉండవండి, అన్నీ సింగిల్ పీసెస్సే. చెప్పిందే చెప్తున్నా అనుకోవద్దు, మళ్ళీ నాకు అవన్నీ మెసేజెస్ వస్తాయి, అందుకే నేను ముందే చెప్తున్నాను. స్క్రీన్ షాట్ తీసుకోవడానికైనా టైం ఉందా, లేదంటే టిక్ మార్క్ పెట్టేసేయండి స్క్రీన్ షాట్ తీసి. చూడండి ఎంత ఎక్సలెంట్ కలెక్షను మనకి. ఇది అసలు ఎంత సాఫ్ట్గా త్రీ డీ ఫినిషింగ్ టైప్ వచ్చింది. ఇవన్నీ ఫ్లవర్తో మనకి ఫ్లోరల్ అండి. మీకు ఓపెన్ చేస్తే క్లియర్గా ఉంటుంది, బట్ కాకపోతే అసలు తెప్పించకూడదు అనుకున్నాను, కానీ అందరూ భలే అడుగుతున్నారు అక్క ప్లీజ్ అని అడుగుతున్నారని తెప్పించాను. ఇది ఇది ఇలా డాట్స్తో వచ్చిందండి, వైట్ మీద అలా వచ్చింది. ఓకేనా? వీడియో ట్వంటీ మినిట్స్ పట్టేది, బట్ నేను ఓన్లీ మీకు ఫైవ్ మినిట్స్లోనే చాలా ట్రై చేస్తున్నాను. ఇది పింక్ అండి, డార్క్ మెరూన్ పింక్. ఇది వచ్చేసి నార్మల్ పింక్ డార్క్. ఇది బాందిని అండి, పింక్లో బాందిని. కాస్ట్ వచ్చేసి ఓన్లీ మీకు సెవెంటీ రూపీస్ ఓన్లీ. అసలు చూడండి ఎక్సలెంట్గా ఉన్నాయండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ మన కలెక్షన్ మీకు ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే ఉండదు.
మళ్ళీ దీంట్లో మిగిలినవి టైం ఉంటే ఒక వీడియో పెడతా, లేదంటే లేదండి. త్రీ మీటర్స్ వీడియో మాత్రం నైన్కి అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఇవి వరకైతే అవైలబుల్ పీసెస్ అండి. మీకు కనిపించే కలర్స్ కన్నా కొద్దిగా డార్కే ఉంటుంది. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. పేమెంట్స్ మాత్రం దయచేసి లేట్ చేయొద్దు, ఎందుకంటే నేను ఆఫ్టర్నూన్ కల్లా మీకు ట్రాకింగ్స్ ఇచ్చాలి. ఈరోజే డిస్పాచ్ చేసేస్తాను. టెన్ డేస్ అయినా పర్లేదు అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. ఓకేనా? బాయ్ అండి అందరికీ.